MCTV news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్న సచివాలయ ఉద్యోగుల్ని సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా హెచ్చరిక. madanapalle మున్సిపల్ పరిధిలోని దొంతివీధి సచివాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసి ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. ఏపీయూడబ్ల్యూజే నాయకుల డిమాండ్. కడప జిల్లా వేములవాడ నందు విలేకరులపై జరిగిన దాడిని ఖండిస్తూ సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్కు వినతి పత్రం అందజేసిన పాత్రికేయులు. ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్న సచివాలయ ఉద్యోగుల్ని సస్పెండ్ చేయడం జరుగుతోందని ఎమ్మెల్యే షాజహాన్ బాషా హెచ్చరించారు. నేడు madanapalle మున్సిపల్ పరిధిలోని దొంతవీధి సచివాలయాన్ని ఆయన ఆకస్మిక తనిఖీ చేశారు. సచివాలయ తనిఖీ సమయంలో ముగ్గురు సిబ్బంది గైర్హాజరుపై ఎమ్మెల్యే అటెండెన్స్ రిజిస్టర్ పరిశీలించగా మూడు రోజులుగా సంతకం లేకపోవడంపై ఆరా తీశారు. సిబ్బంది గైర్హాజరుపై ఆగ్రహించిన ఎమ్మెల్యే అధికారులకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ నిత్యం ప్రజా సమస్యలపై ప్రజలు సచివాలయానికి వస్తున్న నేపథ్యంలో సిబ్బంది లేకపోవడం మంచి పద్ధతి కాదని, దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబుతో చర్చించి సంబంధిత శాఖ మంత్రికి ఫిర్యాదు చేయడం జరుగుతుందన్నారు. సిబ్బందిపై శాఖాపరమైన చర్యలకు మున్సిపల్ కమిషనర్కు సిఫార్సు చేస్తున్నట్లు తెలిపారు.
ఉమ్. ఉమ్?
Reddy sir, Siddharth.
అమ్మా
इनो का ही
కేకమ్మా
Sir, Indiranagar in-charge sir. Office
तो अब यहाँ ही वहाँ ही
sir. हाँ, ठीक है।
शिरीषा का है अटेंडेंस डाली है इनका को गलत का है यहाँ गेट एड्रेस अलग अवेक है।
नहीं नहीं सर।
हाँ, विजयवाणी का है। इन दो सौ भी कमिश्नर को बोला आपको चार्ज में वो देने देंगे तो सस्पेंशन को रिकमेंड करते हैं क्या भी कर सकते। इसका क्या है? शिरीषा रानी कौन है?
సార్,
మీ పేరుమా?
लीव लिखना नहीं क्या? हेल्थ डालना नहीं क्या?
అమృత.
क्या अभी ऑफिस इंचार्ज कौन है?
సార్ ఏ సార్ సార్.
అమృత అయ్యేది.
మేడం.
ఏమమ్మా, ఏం మీ పోస్టు? ఇప్పుడు ఈ- ఈ సచివాలయం ఇన్ఛార్జ్ ఎవరు? ఎక్కడుంది శిరీష?
సార్, మేడం లీవ్లో ఉన్నారు సార్.
నీళ్ళు ఉంటే ఏం రాయలేడా?
Sir, leave
ఇప్పుడు ఆమె ప్లేస్లో ఇన్ఛార్జ్ ఎవరు ఈ సచివాలయానికి? పని బాటిల్ మంగళ ఆమె ప్లేస్లో ఎవరు మా ఇన్ఛార్జ్ దీనికి?
sir, one వన్ వీక్ లీవ్ పెట్టారు
हाँ, ఏం రాయాలి ఆడ లీవ్ ఉంటే?
లీవ్
ఏళ్ళని రాయాలి కదా. ఇప్పుడు ఈమె పోయినప్పుడు ఈ ఆఫీస్ ఇన్ఛార్జ్ ఎవరు? ఎవరు తీసుకున్నారు? ఇక్కడ ఏం చేస్తారు? విజయవాణి ఎవరు?
మహిళా పోలీస్.
ఎక్కడుంది ఈమె? అటెండెన్స్ కూడా పెట్టలేదంటే ఏడ తిరుగుతోంది ఈమె?
సార్, ఆమె నిన్న లీవ్ తీసుకుంది.
ఏడ లీవ్ లెటర్ ఎక్కడ? లీవ్ లెటర్ ఎక్కడమ్మా? ఎక్కడుంది లీవ్ లెటరు? ఈడ లీవ్ కూడా వేయలే. సరే పోతే పోనీ. ఈడ చూడండి, ఇది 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 ఎవరిది? అమృత. ఇక్కడ లీవ్ రాలే, ఏమే ఏం రాయలే?
అమృత నేనే సార్.
నువ్వు ఏమన్నా నువ్వు అటెండెన్స్ సంతకం పెట్టలేదే? నీ సంతకం నేను పెడుతున్నా. నీ ఉద్యోగం నువ్వు చేయాలి కదా తల్లి, ఎవరు చేస్తారు ఉద్యోగము? అందరికీ ఛార్జ్ మేము ఇవ్వమంటాను, మళ్ళీ మీరు రిప్లై ఇవ్వండి.
We are
V R O Shirish.
అందా అందాలే అందాలే.
Navya.
कौन है?
No,
इधर पीछे ना देने आते हैं, ये भी आते हैं ना देने।
पहले चीज मैडम ट्रांसफर होगी नबी मैडम। इसके पहले भी पंद्रह बीस दिन इंचार्ज ना को बहुत तकलीफ होगी क्या।
मेरे चटवा मेरे चटवा के
यहाँ आदेश वाले को इंदिरा नगर के सचिवालय पे जाओ कहती, वहाँ दे दे तो यहाँ गाँव बोलती।
हमको यहाँ सही ना करना वो
మీరెవరమ్మా?
नहीं,
ड्यूटी में रहना।
విఆర్ఓ.
सचिवालय इंचार्ज ना।
ఎక్కడున్నారు మీరు?
ఇక్కడే ఉన్నాం సార్.
ఏం పేరు మీది?
శిరీష సార్.
ఏడ పెట్టాలా సంతకం? మీరు పెట్టినారు ఈడ?
సార్ ఎక్కడ సార్? మేము వెల్ఫేర్ మేడం సార్.
ఎక్కడున్నావు?
ఎం శిరీష సార్.
ఎక్కడ పెట్టినారు సంతకం ఈడ?
ఈడ చెరువు పక్కన మసీదు ఉంది కదా,
మీ ఆఫీస్ ఏది? ఇదేనా?
అవును సార్.
మార్నింగ్ ఎన్ని గంటలకు వస్తారు మీరు ఆఫీస్కి?
చెరువు పక్కన మసీదు ఇందిరానగర్,
పది గంటలకు
ఏడ సంతకం పెట్టినారు?
ఆ మసీద్ దగ్గర బిన్నరా బిన్నరా సచివాలయం ఇన్స్పెక్షన్ చేస్తున్నారు, బిన్నరా
మీరు వచ్చినట్లు ఏం జరుగుతుంది? అటెండెన్స్ లిస్ట్ వస్తుందా? మీ ఏమైనా ఫేస్ ఐడి ఉందా? లేదమ్మా, మీరు ఆఫీస్కి వచ్చినట్లు ఏమి ఇదేమి ప్రూఫ్ ఏమి? అటెండెన్స్ లిస్ట్ ఉందా?
బాబు.
సస్పెండ్ రికమెండ్ చేస్తా అందరికీ. సస్పెండ్ పెట్టి మళ్ళీ మాట్లాడు. ఆఫీస్ అంటే బాధ్యత ఉండాలి, బాధ్యత లేని ఆఫీస్ నడిపేదాన్ని కాదు.
సార్ ఇప్పుడే సార్ పది నిమిషాలు అయింది సార్ నేను వచ్చి.
సంత నువ్వు అది నేను అడగలే. ఇప్పుడు నేను మీ ఆఫీస్ అటెండ్ చేసిన, ఆఫీస్ ఓపెన్ ఉంది, ఈయన ఎవరో ఉన్నాడు, నేను లీవ్లో ఉన్నా, నాకు సంబంధం లేదన్నాడు. ఏమి ఇక్కడ మీ అటెండెన్స్లో ఏడ సంతకాలు లేవు. ఏం జరుగుతుంది మీ ఆఫీస్లో? ప్రజలు వస్తే ఏం మీ గోడలో చూసుకొని పెట్టుకోవాలా? కమిషనర్ కూడా విజిట్ చేయమని కమిషనర్ గారు విజిట్ చేస్తారు, యాక్షన్ తీసుకుంటారు.
कितने का दो दो
बोलकर बोले था सुबह के दोपहर तक करना छोड़ा उन्होंने और बोले तो दोपहर में मारता सुबह को हम सुना से सुबह दोपहर सुबह दोपहर टाइम के साथ डालते हैं।
मैं दो वक्त करते हैं, तीनों एक वक्त करते हैं।
हाँ, दो वक्त करते हैं, टाइम डालते हैं। इन्हें एक वक्त में मारा डालते हैं। लाइन क्या की खाली है, पूरे लाइन खाली है, दोपहर की लाइन खाली है।
हाँ,
పెర్ఫార్మెన్స్ లేదమ్మా, మెయింటైన్ లేదు ఆఫీస్.
सब तक जाना था, सब खराब हुआ।
तो यहाँ कौन आते नहीं जाते नहीं हूँ टाइम में।
हाँ।
ఇది మీరు కమిషనర్ గారు వస్తే ఈ ఈ బుక్ ఇవ్వండి. ఇప్పుడు వస్తారు కమిషనర్ గారు, ఈ బుక్ ఇవ్వండి. ఉద్యోగాలు బాధ్యతతో చేయాలి. జీతం ఇవ్వడంలే మీకు? ఎంత జీతం మీకు? ఎంతమ్మా జీతము? శాలరీ రావడంలే నెల నెల?
ముప్పై
ఎంత వస్తుంది తల్లి?
ముప్పై వేలు.
చెప్పండి.
ముప్పై మూడు వేలు. లేదమ్మా, ఇట్లా ఉద్యోగం చేయకూడదు. నీకెంత వస్తుందమ్మా? ఇట్లా కాదు ఆఫీస్ నడవాలి, బాధ్యతతో నడపాలి ఆఫీస్. ఎప్పుడు కూడా మీకు వచ్చే ప్రజలకు మీరు జవాబుదారీగా ఉండాలి. దొంతినగర్ లేఅవుట్ సచివాలయానికి సడన్ విజిట్ చేస్తే దాదాపు ముగ్గురు అధికారులు ఇక్కడ లేకుండా, ఏమి ఎవరైతే ప్లానింగ్ సెక్రటరీ, విఆర్ఓ, ఇంకా చాలామంది లేరు ఇక్కడ. వాళ్ళు లీవ్ లెటర్ కూడా ఎక్కడ పెట్టిన దాఖలాలు నాకు అటెండెన్స్ అటెండెన్స్ రిజిస్టర్లో కనపడలేదు. గత మూడు రోజుల నుంచి అటెండెన్స్లో కూడా వాళ్ళు సంతకాలు పెట్టలేదు. బట్ వాళ్ళు ఏం చెప్తున్నారంటే నేను వస్తున్నాను. ఒకరొకరికి ముప్పై మూడు వేల రూపాయల జీతం ఇస్తూ ఉంది ప్రభుత్వం. అంటే ఒక రోజుకి పదకొండు వందలు ప్రజాధనం. ఇది ప్రజాధనంలో పదకొండు వందలు తీసుకొని వీళ్ళు ఎంత బాధ్యత లేకుండా ఉద్యోగాలు చేస్తున్నారంటే చాలా బాధాకరం. అది తప్పకుండా దీనిపైన మున్సిపల్ కమిషనర్ గారికి చర్యలు తీసుకోమని కోరడం జరిగింది. వాళ్ళకి ఇమీడియట్గా మెమో ఇచ్చి, నేను ఛార్జ్ మెమో ఇచ్చి, వాళ్ళు ఎక్కడ వెళ్ళినారు, అటెండెన్స్ రిజిస్టర్లో ఎందుకు సంతకం పెట్టలేదు, వాళ్ళు ఎక్కడ ఉన్నారు, మేము గత మూడు రోజుల నుంచి కూడా ఉన్నట్లు అటెండెన్స్ రిజిస్టర్ లేనట్టు అటెండెన్స్ రిజిస్టర్ చెప్తా ఉన్నది. తప్పకుండా తగు చర్యలు తీసుకోవాలని చెప్పి నేను కోరాను.
ఉంది. ప్రజలు వెళ్తూ ఉంటే అందుబాటులో ఏ ఒక్క సచివాలయ ఉద్యోగి కూడా ఉండడం లేదు. గతంలో కూడా ఇటీవల జరిగినటువంటి రివ్యూలో కూడా మీరు దానిపైన చాలా సీరియస్గా ఇచ్చేశారు. ప్లస్ వచ్చి నేను తనిఖీకి వెళ్తాను అని చెప్పి కూడా చెప్పారు. అయినా కూడా ఈ విధంగా వాళ్ళు నిర్లక్ష్యంగా ఉన్నారు. దానిపైన ఎటువంటి చర్యలు తీసుకున్నారు?
ఇప్పుడు అదే కదా, ఇప్పుడు మొన్న నేను మాట ఇచ్చినాను, ఈరోజు చూస్తాం సచివాలయం స్టాఫ్ ఎక్కడుంది అని చెప్పి. ఇక్కడ కొంచెం బ్రిడ్జెస్ ఏదో కంప్లైంట్ వచ్చింది. శుక్రవారం నేను ఇక్కడ ప్రేయర్కి వచ్చాను. ప్రేయర్ తర్వాత చూస్తే ఒక సచివాలయం స్టాఫ్ ఎవరు కనపడలేదని సరే మళ్ళీ నేను సచివాలయం విజిట్ చేస్తే ఖాళీ చైర్లు ఉన్నాయి, సచివాలయం ఓపెన్ ఉంది, attendance attendance register, movement register అంతా టేబుల్ పైన పడి ఉంది, ఎవరు లేరు. టైం వచ్చి రెండు యాభై అవుతా ఉంది ఆ టైంకి. సో ఇంత బాధ్యత లేకుండా పనిచేస్తున్నారంటే సో ఇదంతా misuse of money, public money అన్నమాట. వీళ్ళకు ఏ విధంగా చేయాలా తప్పకుండా ఇది రాష్ట్ర పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకువెళ్తాము, దానికి తగు నిర్ణయాలు కూడా తీసుకుంటాము. సచివాలయంలో స్టాఫ్ అందుబాటులో లేకపోతే సస్పెన్షన్ తప్ప వేరే మార్గం లేదు. ఎందుకంటే మీ టైమింగ్ తెల్లవారి పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు. మీరు ఎక్కడన్నా బయట వెళ్తే మీ మూమెంట్ రిజిస్టర్లో రాయాలి. మీ అటెండెన్స్ రిజిస్టర్లో మీరు అటెండెన్స్ వేయలేదంటే మీరు ఎక్కడ ఉన్నట్లు, ఏ ఎక్కడ మీరు తిరుగుతున్నట్లు? సో ఇది తప్పు. ఇది ఇటువంటి తప్పులకి క్షమించేది లేదు. తప్పకుండా సస్పెండ్ సస్పెన్షన్ రికమెండ్ చేస్తాం.
విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలని ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర deputy general secretary Bandapalli Akkulappa demand చేశారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్ను కలిసి madanapalle పాత్రికేయులు వినతి పత్రం అందించారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా కార్యదర్శి వంశీధర్, ఎలక్ట్రానిక్ మీడియా కోశాధికారి శ్రీధర్, madanapalle ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రమేష్ రాయల్, కోశాధికారి కిరణ్ కుమార్, నాయకులు శ్రీనివాసులు, శివారెడ్డి, శ్రీనివాసులు, శ్రీనివాసులు గౌడ్, విజయ్, శ్రీనాథ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో పాత్రికేయులపై దాడులు ఎక్కువయ్యాయన్నారు. కడప జిల్లా వేములవాడ నందు జరుగుతున్న వాటర్ షెడ్ ఎన్నికల కవరేజీకి వెళ్లిన సాక్షి దినపత్రిక విలేకరులపై కొందరు దాడి చేయడం జరిగిందన్నారు. వీరిపై వెంటనే పోలీసు సిబ్బంది స్పందించి దాడులు చేసిన వారిని అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. కలెక్టర్ చైర్మన్ గా, ఎస్పీ కార్యదర్శిగా పాత్రికేయులపై దాడులను అరికట్టేందుకు ఓ కమిటీని ఏర్పాటు చేయాలని విజ్ఞప్తి చేశారు.
మనం దాడుల కమిటీ ఒకటి ఉంది సార్. ముందు కలెక్టర్ గారు చైర్మన్ ఉంటారు. దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయక ప్రతి చోట దాడులు చేస్తాం సార్.
కడప జిల్లా వేముల మండలంలో పాత్రికేయులపైన కొంతమంది స్థానికులు, నాయకులు దాడి చేయడాన్ని Andhra Pradesh Union of Working Journalist తీవ్రంగా ఖండిస్తోంది. జర్నలిస్టులపైన దాడులు చేయడం చాలా సిగ్గుచేటని, నాయకులు ప్రజాస్వామ్యబద్ధంగా ఏవైనా ఉంటే మాట్లాడాలి కానీ జర్నలిస్టులపైన భౌతిక దాడులకు దిగడాన్ని Andhra Pradesh Union of Working Journalist దాని పట్ల నిరసన వ్యక్తం చేస్తున్నాం. దాడి చేసిన సాక్షి విలేకరులపైన దాడి చేసిన వారి పట్ల వారిపైన పోలీసులు హత్యాయత్నం కేసులు నమోదు చేసి వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ప్రభుత్వం త్వరలోనే ప్రతి జిల్లాలోన జిల్లా కలెక్టర్ అధ్యక్షులుగా, చైర్పర్సన్గా, ఆ జిల్లా ఎస్పీ కార్యదర్శిగా దాడుల నివారణ కమిటీలను అన్ని సంఘాలతో ఏర్పాటు కలిసి ఏర్పాటు చేయాలని చెప్పనేసి ఏపీడబ్ల్యూజే డిమాండ్ చేస్తోంది.
కడప జిల్లా వేముల్లో సాగునీటి సంఘాల ఎన్నికల కవరేజ్కి వెళ్ళినటువంటి సాక్షి మీడియాపై అక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు దాడి చేసి గాయపరచడం నిజంగా చాలా బాధాకరమైన సంఘటన. ప్రజాస్వామ్యంలో ఇలాంటి సంఘటనలను ఎవరు కూడా హర్షించరు. దీన్ని మేము madanapalle ప్రెస్ క్లబ్ తరఫున, ఏపీడబ్ల్యూజే జిల్లా కమిటీ తరఫున దీన్ని మేము ఖండిస్తూ సబ్ కలెక్టర్ మేఘస్వరూప్ గారికి వినతి పత్రం ఇచ్చాము.
ఇంకా దాన్ని మార్చి పెట్టేస్తాను.
జర్నలిస్టుల మీద జరుగుతున్నటువంటి దాడుల నియంత్రణకు ప్రభుత్వం ఒక కమిటీ వేసి దీన్ని అరికట్టేందుకు చర్యలు తీసుకోవాలని ఏపీడబ్ల్యూజే జిల్లా కమిటీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
కడప జిల్లా వేములలో సాగునీటి సంఘాల ఎన్నికలు కవరేజ్ చేయడానికి పోయిన సాక్షి విలేకరులపైన దాడి హేయమైన చర్య. మొన్న మోహన్ బాబు దాడి మర్చిపోకముందే ఈరోజు మరొక దాడి పాత్రికేయుల మీద జరుగుతోంది. ఇది పాత్రికేయుల దాడులు నిత్యకృత్యం అయిపోయినాయి. ఇంతకుముందు కలెక్టర్ గారు చైర్మన్గా ఉండి దాడుల కమిటీని ఉండేది, దాన్ని పునరుద్ధరించకపోవడం దీనికి ఒక ప్రధాన కారణంగా ఉంది. సుప్రీంకోర్టు కూడా ఈ మధ్య కాలంలో ఒక తీర్పు వెలువరించినట్టుగా మనం చాలా చోట్ల చూసాం. దాడి చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటూ యాభై వేల జరిమానా విధిస్తామని చెప్పి చెప్తున్నారు. కానీ ఎక్కడ అది ఆచరణకు నోచుకోవట్లేదు. ఇప్పుడైనా ఈ కూటమి ప్రభుత్వం దీని మీద చర్యలు తీసుకొని పాత్రికేయుల సంక్షేమానికి కట్టుబడి ఉండి దాడులు జరగకుండా మాకు రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాం.
కడప జిల్లా వేముల మండలంలో జరిగిన ఒక సమావేశంలో కడప జిల్లా వేముల మండలంలో జరిగిన విలేకరుల దాడులను ఏపీడబ్ల్యూజే జిల్లా ఎలక్ట్రానిక్ మీడియా తరఫు నుంచి మేము ఖండిస్తున్నాం. ఈ దాడుల్లో అధికారం వచ్చిన ఆరు నెలల్లోనే మీడియాపై దాడులు నిత్యం ఎక్కువైపోయినాయి. గత ఐదు సంవత్సరాల్లో కూడా మీడియాపై దాడులు జరిగితే వాటికి కమిటీ వేస్తామని చెప్పి కమిటీ లేదు. ఏపీడబ్ల్యూ తరఫు నుంచి ఒకటే డిమాండ్ చేస్తున్నాం. గత ఎనిమిది సంవత్సరాల ముందు జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలో, ఎస్పీ ఆధ్వర్యంలో పరిరక్షణ కమిటీ కమిటీ వేసి ఉన్నారు. ఆ కమిటీని పునరుద్ధరించాలని కోరుకుంటున్నాం. దాడులు జరుగుతూనే ఉంటాయి. దాడులు ఖండించకపోతే కనుక దీనిపైన ప్రభుత్వం తీసుకోవాల్సిన చర్యలపైన మేము కూడా నిరసన తెలపాల్సి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేయాల్సి వస్తుంది. దీనిపై ప్రభుత్వం స్పందించకపోతే కనుక పరిణ తీవ్ర పరిణామం చూడాల్సింది హెచ్చరిస్తున్నాం.
ఇందిరానగర్ నందు కల్వర్ట్ల మరమ్మతులకు, నిర్మాణాలకు ఎస్టిమేషన్ తయారు చేయాలని మున్సిపల్ ఏఈకి ఎమ్మెల్యే షాజహాన్ బాషా సూచించారు. నేడు madanapalle పట్టణంలోని ఇందిరానగర్ దొంతివీధి వద్ద శిథిలావస్థకు చేరుకున్న రెండు కల్వర్ట్ల పరిస్థితిపై ఎమ్మెల్యే పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రజల అభ్యర్థన మేరకు శిథిలావస్థకు చేరుకున్న కల్వర్ట్లను పరిశీలించడం జరిగిందన్నారు. ఈ కల్వర్ట్లు శిథిలావస్థకు చేరుకున్నాయని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారని తెలిపారు. ఈ ఇబ్బందుల్ని గమనించి కల్వర్ట్ల నిర్మాణానికి ఎస్టిమేషన్ తయారు చేయమని మున్సిపల్ అధికారులకు సూచించడం జరిగిందని తెలిపారు.
ఇక్కడ దొంతి లేఅవుట్లో రెండు బ్రిడ్జెస్ అవసరం ఉంది.
ఒక బ్రిడ్జ్ వచ్చి అక్కడ మన కాలేజ్ ముందర ఉండే బ్రిడ్జ్ చాలా వీక్ అయిపోయింది, గుంతలు పడిపోయింది. సో ఆ బ్రిడ్జ్కి ఇక్కడ ఒక బ్రిడ్జ్కి రెండు బ్రిడ్జ్లకి ఒక యాక్షన్ ప్లాన్ తయారు చేయమన్నాం. తక్షణం ఆ బ్రిడ్జ్లు వేయడానికి పూర్తి ఇది చేస్తాము. ఎంత త్వరగా అయితే అంత త్వరగా బ్రిడ్జ్లు వేయడానికి కమిషనర్ గారికి ఇప్పుడు వచ్చే మున్సిపల్ కౌన్సిల్లో పెట్టి రెజల్యూషన్ పెట్టి పాస్ చేసుకుని తక్షణం బ్రిడ్జ్ వేయడానికి కోరుతున్నాం.
పేద రైతుల భూముల్ని బ్రోకర్లు అమ్మేశారని, వారికి అండగా నిలబడితే అభండాలు వేసి లేనిపోని ఆరోపణ చేస్తున్నారని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి కొండ్రెడ్డి ఆవేదన వ్యక్తం చేశారు. నేడు madanapalle ప్రెస్ క్లబ్ నందు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొండ్రెడ్డి మాట్లాడారు. కురబలకోట మండలం అంగలు గ్రామంలో గత ఐదేళ్ల పాలనలో ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి అండ చూసుకుని కొంతమంది బ్రోకర్లు పేద రైతుల భూముల్ని అమ్మేశారని ఆరోపించారు. బాధిత రైతులు ఫిర్యాదు చేసిన ఎమ్మెల్యే ద్వారకానాథ్ రెడ్డి గుప్పట్లో పోలీసులు, రెవెన్యూ అధికారులు ఉండడంతో వారికి న్యాయం జరగలేదన్నారు. దీంతో రెచ్చిపోయిన బ్రోకర్లు బాధిత రైతుల్ని భయాందోళనకు గురి చేసి భూములను కాజేశారన్నారు. బాధితుల పక్షాన నిలబడి పోరాటం చేస్తుంటే తనపై కబ్జా ఆరోపణలు చేయడం సరికాదన్నారు. ఎవరు ఎన్ని ఆరోపణలు చేసినా తాను పేదల పక్షాన నిలబడి తీరుతామని స్పష్టం చేశారు.
అంగల్లో గత రెండు రోజుల క్రితం కొండ్రెడ్డి భూ భారీ ఎత్తున వాహనాలతో వచ్చి భూ కబ్జా చేశారని చెప్పి ఒక సీరియస్ కేసు, దాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నానండి. భూ కబ్జా నేను ఎందుకు, అసలు భూమే నాది కాదు, నేను భూ కబ్జా ఎట్లా చేస్తా? ప్రజలు తుమ్మచెట్లపల్లి రైతులకు, పుల్ల తుమ్మచెట్లపల్లి రైతులకు అన్యాయం జరిగింటే వాళ్ళ అన్యాయం తరపున వాళ్ళ తరపున నేను మాట్లాడినందుకు నేను కబ్జా చేసిన ఆ భారీ ఎత్తున ఆ భూమిలో భారీ ఎత్తున వైసీపీ నాయకులు భారీ ఎత్తున డబ్బు తీసుకొని ఆ రైతులకు అట్లా మొత్తం గత ప్రభుత్వంలో ఇవన్నీ జరిగినాయి. వీళ్ళంతా వడ్డీలకు సంబంధించిన వాళ్ళు, వీళ్ళంతా బెంగళూరుకి పనికి పోయింటే వాళ్ళ భూములు హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళ పాస్బుక్, వన్ బి, రైతు భరోసా అన్ని పడుతున్నా కూడా దౌర్జన్యంగా వాళ్ళ భూములు హ్యాండ్ ఓవర్ చేసుకొని అటు పోలీసు వాళ్ళను, ఇట్లా ఎంఆర్ఓ రెవెన్యూ అధికారులు, ఇట్లా రాజకీయ నాయకులు, ఇట్లా బ్రోకర్లు అందరూ కలిసి భయభ్రాంతులకు గురి చేసి వీళ్ళ భూములు అమ్మేసి మేము భూ కబ్జాలు చేసామంటే దానికి అర్థమేముంది? దీన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నా. భూ కబ్జాదారులు, భూ అమ్ముకోండి వాళ్ళు, భూ భూ దందా, భూ భూ బకాసులు ఎవరు అనేది మీకు మొత్తం దాని మీద ప్రత్యేక కమిటీ వేసి ఏర్పాటు చేస్తాం. అంతేగాని మీరు ఏదో పేపర్లు కేసి కొండ్రెడ్డి అంగల్ క్రానికలు చేయాలనుకుంటే అవన్నీ కుదరవు. ప్రతి ప్రతి కార్యకర్త, టీడీపీ కార్యకర్త, ప్రతి రైతు పక్షాన వచ్చి నేను నిలబడతాను. అంగల్లో జరిగిన అన్యాయాన్ని బయట తీస్తా, భయపడే ప్రసక్తే లేదు.
ప్రజల దర్శనార్థం అయ్యప్ప స్వామికి గ్రామోత్సవ కార్యక్రమాన్ని శనివారం ఉదయం ఎనిమిది గంటలకు నిర్వహించడం జరుగుతోందని ఆలయ కమిటీ సభ్యులు తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి ఆలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడారు. అయ్యప్ప స్వామి ఆలయంలో జరుగుతున్న పూజా కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. ఈ పూజా కార్యక్రమంలో భాగంగా శనివారం ఉదయం ఎనిమిది గంటలకు ఆలయ ప్రాంగణం నుండి గ్రామోత్సవ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాలని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరారు.
స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప. అయ్యప్ప స్వామి భక్తులకు, madanapalle పుర ప్రజలకు అయ్యప్ప స్వామి గ్రామోత్సవ కమిటీ తరఫున మరియు ఉత్సవ కమిటీ తరఫున సవినయంగా తెలియజేయడం ఏమంటే, గత ఇరవై సంవత్సరాలుగా అత్యంత వైభవంగా ప్రతి సంవత్సరము ఆలయం తరఫున నిర్వహిస్తున్నటువంటి అయ్యప్ప స్వామి గ్రామోత్సవ కార్యక్రమం రేపు శుభోదయం ఉదయం ఎనిమిది గంటల నుంచి ప్రారంభమై పట్టణ పుర వీధుల గుండా స్వామివారి ఊరేగించి తిరిగి రాత్రికి స్వామివారు ఆలయాన్ని చేరుకుంటారు. ఇందులో ముఖ్య విశేషం ఏమంటే, ఏ ఊర్లో అయితే స్వామివారు మూలవిరాట్టు తరఫున ఉచ్చ విగ్రహం ఊరేగింపు జరుగుతుందో ఆ ఊరిలో ఉన్నటువంటి దోషాలు, నెగిటివ్ ఎనర్జీ అంతా వెళ్ళిపోయి స్వామివారి సంపూర్ణమైన అనుగ్రహంతో వర్షాలు సంపూర్ణంగా పడడమే కాకుండా ప్రజలందరూ సుఖశాంతులతో విరాజిల్లడం జరుగుతోంది. కలియుగ ప్రభు అయినటువంటి ధర్మశాస్త్ర వారి ఊరేగింపును ప్రతి ఒక్క భక్తుడు స్వామివారి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి వెంటంటి ఉండి నామస్మరణ చేస్తూ మన విధుల గుండా స్వామివారి తోడుగా స్వామివారికి మేమున్నామంటూ స్వామి యొక్క భక్తిని చాటుకోవడమే కాకుండా ఉదయం స్వామివారి దేవాలయం నందు ప్రసాదము, మధ్యాహ్నం అడిక్ట్ యజమాని అయినటువంటి ఆంజనేయ స్వామివారు ఆంజనేయులు గారు మన ఎక్స్ఎమ్మెల్యే ఇంటి దగ్గర ఏర్పాటు చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం, సాయంత్రం మళ్ళీ స్వామివారి ఆలయంలో ప్రసాద వితరణ జరుగుతుంది. కాబట్టి భక్తులందరూ ఆలయంలో ఉదయం ఖచ్చితంగా ఎనిమిది గంటలకు స్వామివారి ఊరేగింపు ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్క భక్తుడు స్వామివారి కార్యక్రమంలో పాల్గొని స్వామివారి గ్రామోత్సవాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా ఆలయం కమిటీ తరఫున సవినయంగా కోరుకుంటున్నాను. స్వామి స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణమయ్యప్ప. అలాగే ఇంకొక ముఖ్య విశేషం ఏమంటే, స్వామివారు ప్రతి ఒక్క భక్తుడు మూడు వందల అరవై నాలుగు రోజులు స్వామివారి సేవకు, స్వామివారి దర్శనానికి, పూజలకు, యామాలకు ఆలయానికి విచ్చేయడం జరుగుతుంది. నా భక్తులు మూడు వందల అరవై నాలుగు రోజులు స్వామి నన్ను సేవిస్తారు, వారి దగ్గరికి వెళ్ళి నేను ఆశీర్వదిస్తామనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామివారి విచ్చేసే ఒక్క ఒక్క ప్రతి ప్రతిష్టాత్మకమైన దినం గ్రామోత్సవ దినం. స్వామివారు మన కోసం ఆయన ఆలయాన్ని, ఆయన గర్భాలయాన్ని వదిలి భక్తుల కోసం వచ్చేటువంటి పరమ పవిత్రమైన దినం గ్రామోత్సవ దినం. కాబట్టి ఇలాంటి విశేషమైన దినాన్ని ప్రతి ఒక్క భక్తుడు గుర్తుంచుకొని స్వామివారు వచ్చిన వెంటనే ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని సేవించి స్వామివారి అనుగ్రహానికి సంపూర్ణంగా కొలువు కావాల్సిందిగా సవినయంగా కోరడమవుతుంది. స్వామి స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం అయ్యప్ప.
స్వామి శరణం.
Madanapalle లో వెలిసిన శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి యొక్క గ్రామోత్సవం రేపు శనివారం ఉదయం Madanapalle లో అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుంది. ఉదయం ఆరు గంటలకి ఆలయం నందు గణపతి హోమంతో ప్రారంభమై ఎనిమిది గంటలకి గ్రామోత్సవం మొదలవుతుంది. ఈ కార్యక్రమంలో madanapalle పుర ప్రజలు, అయ్యప్ప స్వామి భక్తులు అందరూ పాల్గొని స్వామివారి అనుగ్రహానికి పాత్రలు కావాల్సింది కోరుచున్నాం. అలాగే గత వారం మన ఆలయం నందు నిర్వహించబడిన పడిపూజ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. వచ్చే ఉత్సవాలని మన అయ్యప్ప స్వామి దేవస్థానంలో అత్యంత అద్భుతంగా నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమాలకు అందరికి అన్నిటికీ madanapalle పుర ప్రజల యొక్క సహాయ సహకారాలు ఉంటాయని ఆశిస్తున్నాం. స్వామియే శరణమయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. Madanapalle లో నేడు గ్రామోత్సవం ఉత్సవం ఘనంగా జరిపించబడుతుంది. దీనికి దేవరిద్దులు, కేరళ వాయిద్యాలు మరియు చెక్క భజనలు అంగరంగ వైభవంగా జరుగుతుంది. madanapalle పుర వీధుల గుండా సుభాష్ రోడ్లో మధ్యాహ్నం అడిట్ రాయలవారి రుచులు అధినేత ఆంజనేయులు గారు మధ్యాహ్నం భిక్ష ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ అనంతరం నిమ్మలపల్లి సర్కిల్లో గుండా అప్పారావు వీధి తిరిగి దేవాలయం తిరుగుతుంది. దీనికి పట్టణ ప్రజలు, అయ్యప్ప భక్తులందరూ స్వామివారి కృపకు పాత్ర కావాలని కోరుకుంటున్నాం. స్వామి శరణమయ్యప్ప.
వాల్మీకిపురం పడమర పొలిమేర ధర్మపథం శ్రీ కార్యసిద్ధి అభయాంజనేయ స్వామి సమూహ దేవాలయంలో కృతికా నక్షత్రం సందర్భంగా శుక్రవారం శ్రీ సుబ్రహ్మణ్య స్వామివారి కళ్యాణోత్సవం అత్యంత వైభవంగా జరిగింది. షిరిడి సాయి శాలిగ్రామ తిరునారాయణ ధార్మిక సేవ ట్రస్ట్ వ్యవస్థాపకులు శాలిగ్రామ శ్రీనివాసాచార్యులు శాస్త్రోక్తంగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం నిర్వహించారు. ఉత్సవమూర్తిని ఆలయంలోని కళ్యాణ మండపంలో ప్రత్యేకంగా అలంకరించి మంగళ వాయిద్యాల నడుమ భక్తి శ్రద్ధలతో బాసింగ ధారణ, కంకణ ధారణ, యజ్ఞోపవీతం, మంగళధారణ, తలంబ్రాలు, ఎదుర్కోలు ఉత్సవాలను భక్తి శ్రద్ధలతో జరిపించారు. భక్తులకు తీర్థ అన్నప్రసాద వితరణ చేశారు. అలాగే సుబ్రహ్మణ్య స్వామి జననం గురించి భక్తులకు వివరించి హోమాది కార్యక్రమాలు నిర్వహించారు.
గురుదశ్చ్యుతః ఋషిభిः సంవృతో రసః బ్రాహ్మణేష్వమృతగుంహితం येन దేవాః పవిత్రేణ ఆత్మానం పునతే సదాః తేన సహస్రధారేణ పావమాన్యః పునంతు మాం ప్రాజాపత్యం పవిత్రం శతోధ్యాహమగుం హిరణ్మయం తేన బ్రహ్మవిదో వయం పూతం బ్రహ్మ పునేమహే ఇంద్రస్సునేతే సహమా పునాతో సోమస్వాక్రౌంచదారణः స్వాహ సేనానేరగ్నిజన్మా చ విశాఖः శంకరాత్మజः స్వాహ శివస్వామి గణస్వామి సర్వస్వామి సనాతనः స్వాహ అనంతశక్తిరక్షోభ్యः పార్వతీప్రియనందనः స్వాహ గంగాసుతः శరోద్భూత ఆహూతः పావకాత్మజः సర్వమహామాయే కైవల్యः శంకరాత్మజः స్వాహ విశ్వయోనిరమేయాత్మా తేజోనిధరణామయः స్వాహ పరమేష్టే పరబ్రహ్మ.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తున్న సచివాలయ ఉద్యోగుల్ని సస్పెండ్ చేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే షాజహాన్ బాషా హెచ్చరిక. madanapalle మున్సిపల్ పరిధిలోని దొంతివీధి సచివాలయాన్ని ఆకస్మిక తనిఖీ చేసి ఆగ్రహం వ్యక్తం చేసిన ఎమ్మెల్యే. విలేకరులపై దాడి చేసిన వారిని వెంటనే అరెస్టు చేయాలి. ఏపీయూడబ్ల్యూజే నాయకుల డిమాండ్. కడప జిల్లా వేములవాడ నందు విలేకరులపై జరిగిన దాడిని ఖండిస్తూ సబ్ కలెక్టర్ మేఘ స్వరూప్కు వినతి పత్రం అందజేసిన పాత్రికేయులు. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి MCTV news.